హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్ముళ్ళు చూసారు కదా, ఈ సీజన్లో మెయిన్ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్. నిజానికి దీనికి ఇప్పుడు కరెక్ట్గా మీనింగ్ దొరికిందేమో, అంటే జస్టిఫై అయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈసారి పోలింగ్లో గట్టిగా తలబడుతుంది, కలబడుతుంది, హోరాహోరీగా యుద్ధం జరుగుతున్నట్టుగా క్షణక్షణం స్థానాలు మారుతూ టాప్ 1 కోసం విపరీతంగా ఓటింగ్లో ఒకరికొకరు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతుంది Tanuja అలానే కళ్యాణ్. సో కామనర్గా లోపలకు వచ్చిన ఈ జవాన్ సో Tanujaతో చాలా గట్టిగానే పోరాడుతున్నాడు. ఇప్పుడు చాలామంది అన్అఫీషియల్గా చూసుకున్నా సరే, అఫీషియల్గా చూస్తున్నా సరే కళ్యాణే ముందు వరుసలో ఉన్నాడు అని చెప్పేసి ఒక రకమైన వార్తలు మనం వింటూనే ఉన్నాం. సో Tanujaకి గట్టి పోటీ ఇస్తున్నాడని, అంటే ఈసారి ఈ సీజన్ టైటిల్ ఫేవరెట్ ఆల్మోస్ట్ మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మ్యాక్సిమం Tanujaకున్నంత ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పటిదాకా ఎవరికి లేదు. కానీ సో అది మారింది, లెక్కలు మారుతున్నాయి. సో ఇక్కడ పరిస్థితులు కూడా ఒక రకంగా అటు ఇటు ఊగిసలాడుతూ ఉన్నాయి. సో చిట్ట చివరికి సీజన్ 9 టైటిల్ విన్నర్ ఎవరు అన్నదాన్ని కొద్దిగా నరాలు తెగే టెన్షన్ దాకా తీసుకెళ్లే పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. ఇంతకీ ఈ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ వీళ్ళిద్దరిలో టైటిల్ విన్నర్ ఎవరు? ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది, మంచి బాండింగ్ ఉంది, చాలా మెచ్యూర్డ్ రిలేషన్ ఉంది. అలాంటి వాళ్ళు పోటీ పడతాం అన్నది మాత్రం చాలా ఇది. మరి ఇంతకీ ఈసారి కామనర్స్ అనే ఎజెండాతో అతనికి ఓటు వేయటము అలాంటివేం కాకుండా ఆటను చూసి ఎవరి ఆట ఎవరికి ఆ టైటిల్ అర్హత ఉంది అనుకుంటూ, ఎందుకంటే తనకి తను ఇది కాబట్టి, తను ఇదిగా సెలబ్రిటీ కాబట్టి ఈ అమ్మాయికి వేయకూడదు, కామనర్ కాబట్టి తనకు ఓటు వేయాలనే వెర్షన్ తప్పండి ఎప్పుడు కూడా. లేకపోతే సెలబ్రిటీ కాబట్టి ఈ అమ్మాయికి ఓటేయాలి, అది లేడీ కాబట్టి ఈ అమ్మాయికి ఓటేయాలి, ఇటు ఇలా కాదు, ఇలా కంపారిజన్ చేయకూడదు. సో ఆ ఆటలో ఎంటర్టైన్ చేసింది ఎవరు, అన్ని రకాలుగా ఎమోషన్స్ని, అన్ని రకాలుగా రియాలిటీని, మాట కానీ ఆట కానీ పాట కానీ ఏదైనా సరే, సో అన్ని రకాల ఎమోషన్స్ని రియలిస్టిక్గా చూపించి సో మనకి మనల్ని టచ్ మనల్ని ఎంటర్టైన్ చేసిన వాళ్ళు ఆ హౌస్ టైటిల్కి, ఆ సీజన్ 9 టైటిల్కి అర్హత ఉన్న వాళ్ళు ఎవరో కంపల్సరీ గెలవాలి. అది ఇప్పటికిప్పుడే అంటే కొద్దిగా తగ్గాబారు జరుగుతుంది. ఎక్కడా కూడా మనం ఇందులో వీరిద్దరి గురించి మాట్లాడుకుంటున్నాం కానీ immanuel సామాన్యుడు కాదు, అసామాన్యుడు. అసలు సైలెంట్గా వెళ్ళిపోతాడన్నమాట. అతన్ని మనం తక్కువ అంచనానే వేయకూడదు. కాబట్టి ఇలా ముగ్గురు మధ్య జరుగుతున్న ఈ హోరాహోరీ పోరీలో సో ఎవరికి పై చేందబోతుంది, ఎవరు ముందుకెళ్ళబోతున్నారు? సో ప్రస్తుతానికి లీడింగ్లో అయితే ప్రస్తుతానికి కళ్యాణ్ అట్లానే Tanuja గట్టి పోటీగా ఉన్నారు. తన కళ్యాణ్ ఒక అంజం ముందే ఉన్నాడు. అంటే కొద్దిగా కాలేజెస్, యూత్ కొంత మ్యాక్సిమం ఒక మంచి క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. అది తను అగ్ని పరీక్షలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ తన చుట్టూ క్రియేట్ అయ్యింది.
హౌస్లోకి వచ్చిన తర్వాత మొదటి 2 వారాలు ఆల్మోస్ట్ అసలు అంచనాలకి తగ్గట్టుగా ఎంతో ఊహించుకున్నారు, అబ్బో కళ్యాణ్ బ్రహ్మాండంగా ఉంటాడు అని. కానీ మొదటి 2 వారాలు 3 వారాలు కంప్లీట్ కళ్యాణ్ గేమ్ అసలు వాష్అవుట్ అయిపోయి అసలు కళ్యాణ్ హౌస్లో ఉండటమే కష్టం అనుకునే స్థాయికి వస్తే చాలా రకాల హింట్స్, గైడ్ లైన్స్, వార్నింగ్స్, నచ్చజెప్పటాలు, తనకు అర్థమయ్యే రీతిలో హోస్టులు, గెస్టులు, ఎవ్రీ వన్ ఆడియన్స్ కానీ చాలా క్లియర్గా తెలిసి తన తప్పేంటో తెలుసుకొని అక్కడి నుంచి మొదలుపెట్టిన ఈ ఆట ఇంకా పరిగెడుతూనే ఉంది. సో తనలో చాలా రకాల పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. తన మనసులో ఉన్న బాధని తను ఎంత లోపల పెట్టుకొని ఎంత నవ్వుతూ ఉంటాడు ఎప్పుడు, అది చాలా ఒక నిజంగా రియలిస్టిక్గానే సామాన్యుడిగా ఉంటారు. ఇలాంటిది కన్ఫర్మ్గా యూత్కి బాగా ఎంటర్టైన్ అయ్యాడు. కాలేజెస్ పిల్లలకు కానీ ఒక రకమైన వర్గానికైతే గట్టిగానే అతుకుపోయాడని చెప్పాలి. వాళ్ళే ప్రస్తుతానికి కళ్యాణ్ని గట్టిగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి Tanuja ఆట కూడా అంతే. మొదట్లో చాలా కామ్గా వెళ్తూ ఎక్కడా కూడా గట్టి అంటే ఫ్యాన్ బేస్ ఉన్నది కాబట్టి తను సర్వైవల్ అవుతున్నది, ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి పెద్ద డోకా ఏం లేదు టాప్ 5కి వెళ్తానికి. కానీ వెంటనే తను ఏదో టైటిల్ ఫేవరెట్గా అయితే హౌస్లోకి అడుగు పెట్టలేదు, నో డౌట్ అందులో. సో హౌస్లోకి Tanuja ఒక సీరియల్ యాక్ట్రెస్, కొంత ఫ్యాన్ బేస్ ఉంటుంది, కొంతకాలం సర్వైవల్ అవడానికి ఉపయోగపడుతుంది తప్ప వెంటనే Tanuja అనగానే చాలా మందికి నోన్ పర్సనాలిటీ, అలానే తను కన్ఫర్మ్గా టైటిల్ ఫేవరెట్ అవుతుందన్న ఒక ఇదైతే లేదు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తనలో ఉన్న ఎమోషన్స్, యాంగ్రీ, ఆత్మాభిమానం, చిలిపితనం, అల్లరితనం అన్ని రకాలవి అమ్మాయి చూపించుకుంటూ తను కష్టపడుతూ తను ఎట్లయినా గెలవాలని చేసుకుంటూ వచ్చిన Tanuja సెంటర్ ఆఫ్ అట్రాక్షనే కాదు, హౌస్ మొత్తం తన వైపు తిప్పుకోగలిగింది. సీజన్ 9 మొత్తాన్ని తన వైపు తిప్పుకోగలిగింది. అలాంటి Tanuja ఫ్యామిలీ ఆడియన్స్కి, లేడీస్కి, పిల్లలకి చాలా మందికి Tanuja కనెక్ట్ అయింది. Tanuja ఎమోషన్స్, బాండింగ్స్, తన పడ్డ సంఘర్షణ మ్యాక్సిమం అందరితో తను అంటే తనకు ఒక ఇంటరాక్షన్ ఉంది, ప్రతి ఒక్కరు తనకు ఇంటరాక్షన్ ఉంది. హౌస్ మొత్తం కూడా Tanuja పేరు కలవరించే స్థాయికి తన కంటెంట్ క్రియేట్ చేసుకోగలిగింది. సో అదేవిధంగా ఇటు పక్క కళ్యాణ్తో కూడా తనకున్న మంచి హ్యూమన్ రిలేషన్స్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయని చెప్పాలి. అలాంటి Tanuja ఇటుపక్క ఫ్యామిలీ ఆడియన్స్ చాలా గట్టిగా ఉన్న, స్ట్రాంగ్గా ఉన్న ఆడియన్స్. మనం వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటూ ఇందా చెప్పాను అసామాన్యుడు ఒకళ్ళు ఉన్నారు అని చెప్పేసి, ఆయన అసలు తక్కువ అంచనా వేయకూడదు. ఆయన జబర్దస్త్, ఎంటర్టైన్మెంటరు, ఫ్యామిలీ ఆడియన్స్, ఒక పక్క యూత్, చాలా మందికి ఇన్స్పిరేషను. అలాంటి చాప కింద నీరులాగా అందరికన్నా వీళ్ళకన్నా ముందు పరిగెడితే ఇప్పుడు ప్రస్తుతం తగ్గినా సో పోటాపోటీకి ఇంకో వ్యక్తి కూడా immanuel కూడా చాలా మంచి రేసులో ఉన్నాడు. ఎందుకు మీరు చెప్పండి, మీ ఇంట్లో ఎవరు మీ ఇంట్లో వాళ్ళందరూ ఎవరిని ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు, ఎవరు గెలిస్తే బాగుందనుకుంటున్నారు, ఎవరికి అర్హత ఉందనుకుంటున్నారు? అలానే మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్యాన్స్ అని మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్, మీ నైబర్స్, లేకపోతే మీ బ్యాచ్ ఏదైతే ఉందో కాలేజెస్, యూనివర్సిటీస్, లేకపోతే జాబ్ చేసుకున్న ఆఫీసులో కానీ ఎవరైతే బిగ్ బాస్ లవర్స్ ఉంటారో వాళ్ళందరిలో ఎక్కువ మోతాదుగా మీ తరపున ఉన్న వాళ్ళందరూ ఎక్కువ ఎవరికి అట్రాక్ట్ అవుతున్నారు, ఎవరికి ఓటింగ్ వేస్తున్నారు, ఎవరు టైటిల్ ఫేవరెట్ అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోకపోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.